నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఈఎస్ఐ సౌజన్యంతో Andhra Pradesh Union of Working Journalist Vijayawada Urban Press Club సంయుక్త నిర్వహణలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా జర్నలిస్టులు, నాన్ జర్నలిస్టులు, కుటుంబ సభ్యులకు ఉచిత వైద్య శిబిరం విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో ఏపీయూడబ్ల్యూజే విజయవాడ అధ్యక్షుడు చావా రవి, కార్యదర్శి దారం వెంకటేశ్వరరావు, విజయవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కంచర్ల జయరాజ్, కార్యదర్శి దాసరి నాగరాజు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విజయవాడ ప్రెస్ క్లబ్ సభ్యులు, మీడియా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
70 ఉండేదమ్మా.
నూతన పారిశ్రామిక విధానం ప్రారంభం విధి విధానాలపై నోవోటెల్ హోటల్లో మంత్రులు టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాసరావు పారిశ్రామికవేత్తలతో చర్చ. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ గత ప్రభుత్వం పాలసీలు ఇచ్చింది కానీ గైడ్స్ లైన్స్ ఇవ్వలేదు. అవి కూడా మేమే ఇస్తున్నామని, పాలసీలు ఎలా వినియోగించుకోవాలో అనేదే గైడ్ లైన్స్ ద్వారానే తెలుస్తుందన్నారు. ఎర్లీ బర్త్ ఇన్సెంటివ్ మరి రాష్ట్రంలోనే ప్రప్రథమని, ఉద్యోగాలు ఎన్ని ఇస్తారో అనే దానిపైన ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్ ఉంటుందన్నారు. ఏపీ పారిశ్రామిక అభివృద్ధికి ఈ పాలసీలు, గైడ్ లైన్స్ ఉపయోగపడతాయని, ఈ పాలసీలు, గైడ్ లైన్స్ ద్వారానే పరిశ్రమలు ఏర్పడతాయని, మే 15 నుంచి ఎస్క్రో అకౌంట్ విధానం ఆవిష్కరిస్తున్నామని తెలిపారు.
ముఖ్యమంత్రి గారు ఒక చక్కని కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దానికి మన ఇండస్ట్రియల్ మినిస్టర్ గారు భరత్ గారు కానీ మన శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి. ఈరోజు ఇండస్ట్రియల్ పాలసీ ఈ గైడ్ లైన్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, మీ అందరికీ తెలుసు. ప్రీవియస్ గవర్నమెంట్లో పాలసీ ఇచ్చారనమాట, కొన్ని దానిలకి గైడ్ లైన్స్ ఇవ్వలేదు. అంటే కొత్త కార్ తెచ్చిపెట్టారు, దానికి కీస్ ఇవ్వలేదన్నమాట అప్పుడు ప్రీవియస్ గవర్నమెంట్. ఆ గైడ్ లైన్స్ కూడా మేమే ఇస్తున్నాం అన్నమాట. సో ఈ గైడ్ లైన్స్ నుంచి the thing is ఏమి ఎట్లా చేయాలా, ప్రొసీజర్ ఏముంది అనేది ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్గా ఉంటుంది. ఇండస్ట్రియలిస్టులు పెట్టే వాళ్ళకి ఇప్పుడు మనము 30%, 20% లేకపోతే 50%, 60% అని బ్రీఫ్గా చెప్పి ఉంటాం. బట్ దాని అప్లికబిలిటీ ఎట్లా, దాన్ని ఎట్లా బెనిఫిట్ తీసుకోవాలా అనేది ఆపరేషనల్ గైడ్ లైన్స్ అనమాట. మా యువరాజ్ గారు, And team work very hard from last few months అండి. ఇది అంత ఈజీ కాదు, ఆషామాషీ కాదు. గైడ్ లైన్స్ అనేది మోస్ట్ క్రిటికల్ అనమాట. ఒకసారి పాలసీ వచ్చిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేసే దాంట్లో guidelines is the most critical. But ఎప్పుడైతే పాలసీ రిలీజ్ అయిన వెంటనే మనకు జీవో వచ్చింది, applicability will be there from that time. And దీంట్లో స్పెషాలిటీ ఏమంటే అర్లీ బర్డ్ ఎక్కడా లేదు. అర్లీ బర్డ్ ఇన్సెంటివ్ అనేది మన రాష్ట్రంలోనే ఫస్ట్ టైం వచ్చింది. ఈ అర్లీ బర్డ్లో ఫస్ట్ 200
పాలసీ గైడ్లైన్స్ అనేవి ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా industry policy and park policy, food processing policy, and also portal for private parks and portal for early bird offer incentives. So ఇవన్నీ కూడా ఈరోజు లాంచ్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, అంటే as event we wanted to do is, ఎందుకంటే Honourable Chief Minister is very particular on industrial growth to the state of Andhra Pradesh. ఫస్ట్గా మనం చూసుకుంటే, he has given a clear instruction to the minister and all the officers. How do we empower the state, how do we accelerate the growth of the state అనే దాని మీద he has ఎక్స్క్లూజివ్గా మల్టిపుల్ మీటింగ్స్ కండక్ట్ చేసి, he has spent lot of time and he clearly instructed us to go to the industrialist, conduct meetings, gather information on a sector base, address all the issues in the new policy. కొత్త పాలసీ తయారు చేసినప్పుడే ఇండస్ట్రీ పార్ట్నర్స్తో కూర్చోమన్నారు, ఇండస్ట్రీ పార్ట్నర్స్, ఇండస్ట్రీస్తో కూర్చోమన్నారు. వాళ్ళు తీసుకొని పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకొని నెక్స్ట్ ఫ్యూచరిస్టిక్ పాలసీ ఎలా ఉండాలి, ఏ రకంగా చేస్తే ఈ రాష్ట్ర అభివృద్ధి పురోగతి యాక్సిలరేట్ అవుతూ 15% కన్నా ఎక్కువగా గ్రోత్ రేట్ వచ్చేలాగా ప్లాన్ చేయడానికి ఆయన ఒక
భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ 117వ జయంతి వేడుకలను గుడివాడలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు దండు వీరయ్య మాదిగ విచ్చేసి కార్మిక నగర్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన బాబు జగజ్జీవనరావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. బాబు జగజ్జీవనరావుకు భారతరత్న అవార్డు ప్రకటించాలని, 40 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయాలలో ఉండి ప్రజాసేవ చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం భారతరత్న అవార్డును రాకుండా అడ్డుకుందని, ఇప్పుడు అధికారంలో ఉన్న బీజేపీ చంద్రబాబు జగజ్జీవన్ రావుకి భారతరత్న ప్రకటించాలని, లేకుంటే మాదిగలు మాదిగ ఉపకులాలతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామన్నారు.
కేంద్రంలో మంత్రిగా పనిచేశారు. ఈ దేశానికి ఉప ప్రధానిగా పనిచేసినటువంటి బాబు జగజీవనరావు గారికి భారతరత్న ఇవ్వాల్సిన అవసరం చాలా ఎంతైనా ఉంది. మరి ఎప్పుడో ఇవ్వాల్సింది. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి చాలా రకాల అడ్డంకుల వల్ల మరి ఆయనకు భారతరత్న ఇవ్వకుండా ఆగిపోయింది. సరే, ఇప్పుడైనా బీజేపీ ప్రభుత్వమైనా పార్టీతో సంబంధం లేకుండా దేశానికి సేవ చేసిన వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో బాబు జగజీవనరావు గారు కనపడతారా అని చెప్పిన విషయం అందరికి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా వచ్చే ఏడాది కల్లా భారతరత్న ఇవ్వాలని చెప్పి ఏపీఎంఆర్పీఎస్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయం మీద కేంద్ర ప్రభుత్వానికి మరి ముఖ్యమంత్రి ద్వారా ఒక నివేదిక పంపించాల్సిన అవసరం ఉంది. వచ్చే ఏడాదిలోగా భారతరత్న ప్రకటించకపోతే దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు మరి మాదిగలు అనేక
ఈ విగ్రహానికి రూపకల్పన మొత్తం చేసింది ఈ వార్డులో ఉన్న కలపాల రాజేష్, కోకూరి ప్రకాష్ వాళ్ళ ఆధ్వర్యంలో కలపాల కిరణ్ అనే వాడిని తీసుకొని కొడాలి నాని గారి దగ్గరికి వెళ్తే దానికి 70,000 ఇవ్వడం జరిగింది. ఆ విగ్రహ ఆవిష్కరణ కొరకు అనేక ప్రయత్నాలు చేశారు కాబట్టి అనేకమైన కారణాల వల్ల ఆగిపోయింది. ఇప్పటికైనా ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, మరి ముఖ్యంగా దళిత బంధువులందరూ కలిసి ఆ విగ్రహం అట్లా ఉండడం మంచిది కాదు అని చెప్పి బాబు జగజీవన్ గారి జయంతి రోజున ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం వైఎస్ఆర్ పార్టీ నాయకులైనటువంటి కోకూరు ప్రకాష్, కలపాల రాజేష్, కలపాల కిరణ్, అదేవిధంగా మాలాంటి వాళ్ళ సహకారం.
దళితులందరూ ఏకతాటి మీద ఉంటారనేది ఈ కార్మినారంలో ఇక్కడ మీరు చూడొచ్చు. రెండు విగ్రహాలు ఇక్కడ అందరం కలిసి ఉంటాం. దళితులు మాలా మాదిగ అనే తారతమ్యం లేకుండా ఒక పక్కన అంబేద్కర్ గారు, ఒక పక్కన బాబు జగజీవన్ గారి బొమ్మ విగ్రహాలు ఇక్కడ ఉండటం ఈ వార్డు చాలా కలిసికట్టుగా ఉంటారు దళితులు అనే దానికి ఇది ఒక నిదర్శనం. అదే విధంగా గుడివాడ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాం బాబు జగజ్జీవన్ రావు భవనం కోసం. వచ్చే సంవత్సరం మళ్ళీ జయంతి రోజు నాటికల్లా కంచర్ల సుధాకర్ మాదిగ ఆయన నేతృత్వంలో ముందుకెళ్లి ఎమ్మెల్యే గారిని కలిసి అవసరమైతే ముఖ్యమంత్రి గారిని.
కృష్ణా జిల్లా గుడివాడ నెహ్రూ చౌక్ సెంటర్లో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు గుత్తికొండ రాజాబాబు ఆధ్వర్యంలో బాబు జగజ్జీవనరావు జయంతిని ఆయన చిత్రపటానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ 1946 నుండి 1986 వరకు అనేక మంత్రి పదవులు నిర్వహించి పాకిస్తాన్ యుద్దంలో రక్షణ శాఖ మంత్రిగా ఉండి దేశాన్ని విజయపథంలో నడిపించారని, అప్పట్లో కార్మికులకు 12 నుండి 15 గంటల పని సమయాన్ని 8 గంటలకు వర్తింపజేసిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అర్జున్, అగడాల సతీష్, గుడివాడ ఎస్సీ సెల్ యువ మోర్చా నాయకులు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే బాబు జగజ్జీవన్ రామ్, అమర్ రహే బాబు జగజ్జీవన్ రామ్, అమర్ రహే బాబు జగజ్జీవన్ అమర్ రహే బాబు జగజ్జీవన్ రావు. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ.
1946 నుంచి 1986 వరకు కూడా అనేక పర్యాయాలు ఆయన మంత్రిగా కొనసాగారు. భారతదేశ ఉప ప్రధాని కూడా చేశారు. ఆయన ఏదైతే 1971లో ఇండియా పాకిస్తాన్ వార్ జరిగిందో ఆ వార్లో ఆయన డిఫెన్స్ మినిస్టర్ గా ఉండి దేశాన్ని విజయ పథాన్ని నడిపించి దేశానికి ఎలాంటి కీర్తి సమస్య కాకుండా దేశ సరిహద్దుల్లో పాకిస్తాన్ ని రెండు ముక్కలుగా చేసిన ఘనత కూడా జగజ్జీవనరావు దక్కుతుంది. అదేవిధంగా ఆయన కార్మిక మంత్రిగా పనిచేసినప్పుడు కార్మికులకు అప్పుడు కాకుండా 12 గంటలు 15 గంటల పని విధానం ఏదైతే ఉందో దాన్ని తగ్గించి 8 గంటల పని విధానం చూసిన ఘనత కూడా వారికే దక్కుతుంది. అదే దళిత
ఈ దేశానికి స్వతంత్రం రావడానికి ముఖ్య భూమిక పోషించిన వ్యక్తుల్లో బాబు జగజ్జీవన్ రావు గారు ఒకరు. మరి అనాదిగా దళిత వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి జరుగుతున్న అన్యాయాన్ని 40 సంవత్సరాల పాటు పార్లమెంట్ లో ప్రస్తావించి ఈ పేద ప్రజల పక్షాన నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బాబు జగజ్జీవన్ రావు గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లాగే ఆనాటి కాంగ్రెస్ యొక్క కుసంస్కృతికి బలై ఉప ప్రధానిగా ఉన్నారు. ఆయన ప్రధానమంత్రి కావాల్సిన వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచి ఉప ప్రధాని చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ భారతీయ జనతా పార్టీ
స్వాతంత్ర సమరయోధుడు బాబు జగజ్జీవన్ రావు గారు దళితుల కోసమే గాని ప్రతి ఒక్కరు అట్టడుగు ఉన్న కులాల కోసం ఆయన ఎంతో కృషితో ఆయన వారిని వెన్నంటుండి నడిపించి గొప్ప స్థాయికి ఈరోజు వారు సగర్వంగా వెళుతున్నారు అని అంటే అది కేవలం బాబు జగజ్జీవన్ రావు గారి వల్ల జరిగింది. ఆయన ఓటు హక్కును కల్పించి ఎన్నో గొప్ప పనులు చేసి ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయిగా నిలబడి ప్రతి ఒక్కరూ మానవాళి సమాజం మొత్తం ఒకటే అని నిరూపించి.
ఒకసారి మనం చరిత్రలో తీసుకుంటే మన దేశంలో ఉన్న కుల వ్యవస్థకి ఎదురీది మరి అణగారిన కులాలకి న్యాయం జరుగుతాకి పోరాడిన యోధాను యోధుల్లో మనం ఇద్దరిని అగ్రగణ్యులుగా మాట్లాడుకోవచ్చు. ఒకరు బాబు జగజ్జీవన్ రావు గారు అయితే రెండో వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఇప్పుడు పరిస్థితులు కొంత కుల వ్యవస్థకి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా మరి ఆనాడున్న కుల వ్యవస్థల్లో కూడా మరి ఈ వ్యక్తులు ఎలా ఇంత అభివృద్ధి సాధించారు, ఎలా ఇంత దేశ నాయకులు అయ్యారు అనేది తలుచుకుంటుంటే.
మచిలీపట్నంలోని లేడీ ఆంథిల్ గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో జరుగుతున్న ఎస్ఎస్సి స్పాట్ వాల్యుయేషన్ కేంద్రంలో కృష్ణా జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా విద్యాశాఖ అధికారి PVJ Ramarao, deputy camp officers Shrimati I Padmarani, Shekhar Singh, assistant commissioner for government examination David Raju Babu Jagjivan Ram జయంతి వేడుకలను నిర్వహించారు. విద్యాశాఖ అధికారి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాబు జగజ్జీవనరావు జీవిత చరిత్రలో జరిగిన సంఘటనను తెలుసుకుని అలాంటి మహానీయుల దార్శనికతను తొణికిపుచ్చుకొని సమాజ అభివృద్ధిలో తోడ్పడే విధంగా ఉపాధ్యాయులు విద్యార్థులను తయారు చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్పాట్ వాల్యుయేషన్ కేంద్రంలోని 13 మంది ఉపాధ్యాయులు, అసిస్టెంట్ క్యాంప్ ఆఫీసర్స్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా APCOS district coordinator M Srinivasarao పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా భాగస్వాములు చేసి ఆ ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అట్టడుగు స్థాయికి అందాలి. ఎస్పెషల్లీ మరి ఈ దళిత విప్లవము, ఈ అణగారిన తక్కువగా ఉన్న ఈ వర్గానికి మన మహోన్నత సేవలు అందించిన ఒక గొప్ప వ్యక్తి దార్శనికుడు. సో ఆ విధంగా మరి బాబు జగ్జీవన్ రావుని మనము ఈరోజు అత్యంత ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అట్లాగే ఆయన మనం ఒక రోల్ మోడల్ గా తీసుకొని ఆయన జీవితాన్ని, ఆయన భారతదేశానికి అందించిన సేవలని ఒక స్ఫూర్తిగా తీసుకొని మనము కూడా మన మన విధుల్లో ఒక అంకిత భావంతో అలాంటి మానవులు మనం ఎందుకు గుర్తు చేసుకుంటాము అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, బాబు జగ్జీవన్ రావు గారిని అనేక కష్టాలు అనుభవించి గారు 1908 ఏప్రిల్ 4, 5వ తేదీన మరి బీహార్ రాష్ట్రంలో చాంది గ్రామంలో జన్మించారు. అతి చిన్నతనంలోనే వారు చదువుకుంటూనే అప్పుడున్న సామాజిక పరిస్థితులకి ప్రశ్నించి ఆలోచించి ఒక పోరాట.
కృష్ణా జిల్లా గుడివాడలోని విశ్వభారతి హమ్మింగ్ బర్డ్స్ పాఠశాలలో గ్రాడ్యుయేషన్ వేడుకలు వైభవంగా జరిగాయి. ముఖ్య అతిథిగా పాఠశాల చైర్మన్ పోట్లూరు శ్రీమన్నారాయణ, డైరెక్టర్ మంజుల హాజరై చిన్నారులకు గ్రాడ్యుయేషన్ పట్టాలు, బహుమతులను అందజేశారు. ప్రిన్సిపల్ కె రాధా మీడియాతో మాట్లాడుతూ చిన్నారులకు ఆట పాఠాల ద్వారా ఒత్తిడి లేని విద్యను అందించడం వలన వారిలో సృజనాత్మక శక్తి పెంపొందుతుందని తెలియజేశారు. మరియు పిల్లల నృత్య ప్రదర్శనలు తల్లిదండ్రులను ఆనందభరితం చేశాయి.
Juice, areca nut, potatoes and rice too. Areca nut. I heard this name for the first time. By the way, you tell. I obey my teachers well. Thank you, everyone.
Gudivada Humming Birds pre school campus నందు ఈరోజు graduation ceremony pre school PP2 చిన్నారులకు అత్యంత ఉత్సాహంగా కన్నుల పండుగగా తల్లిదండ్రుల సమక్షంలో జరుగుతున్నది. ఈ 2 సంవత్సరాల ప్రీ స్కూల్ విద్యలో ఆ పిల్లలు చిన్నారులు ఆటపాటలతో వివిధ రకాలైన కృత్యాలతోటి యాక్టివిటీస్ ద్వారా మాంటిసోరీ విధానంలో చిన్నారులందరూ జీవితంలో ఒక డిసిప్లిన్ అనేక జీవిత విధానాన్ని నేర్చుకోవడానికి అనుకూలంగా జీవితంలో వాళ్ళు ముందుకు సాగటానికి అవసరమైన వివిధ రకాల అలవాట్లను నేర్పడమే ప్రీ స్కూల్ చిన్నారుల యొక్క ఈ ప్రీ స్కూల్ హమ్మింగ్ బర్డ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ కేవలం చిన్నారులు స్వతంత్రంగా వ్యవహరించడం, భవిష్యత్తులో సమాజంలో ఇతరుల పట్ల కానీ తల్లిదండ్రులతో కానీ అనేక రకాలుగా స్వతంత్రంగా వ్యవహరించే విధంగా ఆ పరిసరాలను గమనించటం, దాని నుంచి నేర్చుకోవటం, ప్రకృతికి దగ్గరగా చిన్నారులు విద్యను అభ్యసించటం ఉద్దేశంతో ఈ హమ్మింగ్ బర్డ్స్ ప్రీ స్కూల్ ని ప్రత్యేకంగా రూపుదిద్దటం జరిగింది. దీనిలో చిన్నారులు చాలా ఆనందంగా సంతోషంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ రకాల కార్యక్రమాల్లో ఆహ్వానిస్తూ దాన్ని నేర్చుకుంటూ ముందు సాగుతూ ఉంటారు. ఖచ్చితంగా ఈ విద్యార్థులందరూ 1వ తరగతికి వచ్చినప్పటికీ వాళ్ళు చాలా హాయిగా అక్షరాలు కానీ ఈ లాంగ్వేజ్ ఆంగ్లం కానీ తెలుగు కానీ చాలా సులభతరంగా నేర్చుకునే విధంగా చిన్నారులు తీర్చిదిద్దడం జరిగింది. ఇది చాలా గర్వించదగ్గ విషయం. తల్లిదండ్రులు కూడా ఈ ప్రత్యేకించి ప్రీ స్కూల్ పట్ల చాలా కుతూహలంగా ఉత్సాహంగా ఉంటారు. ప్రతి కార్యక్రమంలోనూ తల్లిదండ్రులు పాలుపంచుకోవడం జరుగుతుంది. తల్లిదండ్రులు కూడా భాగస్వామ్యం చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి పండుగను, ప్రతి కార్యక్రమాన్ని తల్లిదండ్రుల సమక్షంలో జరపడం. దీనివల్ల చిన్నారుని కుటుంబంలో ఇంటి దగ్గర కూడా ఎలా వాళ్ళు తీర్చిదిద్దాలి, వాళ్ళు ఎలా స్వతంత్రంగా వ్యవహరించేటట్టు అలవర్చుకోవాలి, వివిధ రకాలైన పద్ధతులు తల్లిదండ్రులు దీని ద్వారా తెలియడం ద్వారా తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర తగు శ్రద్ధ తీసుకోవటం వల్ల చిన్నారులు చాలా కాన్ఫిడెన్స్ తోటి వాళ్ళు ముందు సామర్థ్యం పెరగటం మూలంగా ప్రతి చిన్నారిలోనూ ఆ సామర్థ్యం కనిపిస్తుంది, ఆ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. ఇది దీని యొక్క ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ ప్రీ స్కూల్ స్నాతకోత్సవం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.